Hi friends, welcome to my channel. బాలు సత్యం మాట్లాడుకోవడం విని ఒక్కసారిగా కుప్పకూలిపోయిన మనోజ్. అదేంటి బాలు సత్యం మాట్లాడుకోవడం వల్ల మనోజ్ కుప్పకూలిపోవడం ఏంటి, అసలు సీరియల్లో ఏం జరగబోతుంది అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మీరు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సీరియల్లో చూసుకున్నట్లయితే ఉదయాన్నే మీనా నిద్రలేచి కోళ్ళకున్న గంపలన్నీ కూడా వెత్తి కోళ్ళని వెళ్ళిపోమంటుంది, బయటకు తోలుతూ ఉంటుంది. అప్పుడే చంద్రి అయితే మీనా దగ్గరికి వస్తుంది. ఏంటమ్మాయి గారు, ఈ పనులు చేయడానికి నేనున్నాను కదా, మీకెందుకు చెప్పండి అని అంటూ ఉంటుంది చంద్రి. ఇక వెంటనే మీనా అయితే, అదేంటి చంద్రి, అన్ని కోళ్ళు వెళ్ళిపోయాయి, కానీ ఆ కోడి ఎందుకు ఆ గుడ్ల దగ్గరే పడుకునుంది, అదెందుకు బయటకు వెళ్ళట్లేదు అని చంద్రిని అడుగుతుంది. చంద్రి ఇక నవ్వుకుంటూ, అవునా అమ్మగారు, ఆ కోడి ఏంటంటే ఇప్పుడు మనం గుడ్లు పెట్టాం కదా కోడి దగ్గర, ఆ గుడ్లన్నింటినీ కూడా అది పిల్లల కింద చేస్తుంది అనమాట. ఆ కోడి ఎక్కడికి వెళ్దు, ఆ గుడ్ల దగ్గరే ఉంటుంది అని చెప్పంగానే మీనా అయితే సంతోషపడిపోతూ, అవునా చంద్రి, ఇప్పుడు ఆ గుడ్లన్నీ కూడా కోడి పిల్లలైపోయి బయటకు వస్తాయా? చాలా ముద్దుగా ఉంటాయి కదా చూడ్డానికి. ఎప్పుడో చిన్నప్పుడు చూశాను చిన్న చిన్న కోడి పిల్లలు చాలా అందంగా ఉండడం. అదే మా సిటీలో అయితే వాటికి రంగురంగులేసి అమ్ముతూ ఉంటారు. ఒకసారి కొనుక్కొచ్చాను కానీ బ్రతకలేదు అని చెప్పంగానే చంద్రి అయితే, అమ్మ ఆ కోడి పిల్లలు బ్రతకవమ్మా, ఇవనుకో సహజంగా పుట్టినవి కదా, వాళ్ళ తల్లి దగ్గరే తిరుగుతూ ఉంటాయి అని చెప్తూ ఉంటుంది చంద్రి. వెంటనే బాలు అయితే మీనా దగ్గరికి వస్తాడు. అలా వచ్చిన బాలుకి, ఏవండి ఈ కోడిలు ఆ గుడ్లను పిల్లలు చేస్తాయంట అని సంబరపడిపోతూ ఉంటుంది. వెంటనే సుశీలమ్మ కూడా అప్పుడే మీనా దగ్గరికి వస్తుంది. ఆ కోడి కూడా పిల్లల్ని పెట్టేస్తుందిరా, మీకు మాత్రం పిల్లలు ఇంకా పుట్టట్లేదు, ఆ ఏంటి సంగతి ఏంటి అని బాలుని అడుగుతుంటుంది. అదేంటి బామ్మ అలా అడుగుతావు, ఏం డార్లింగ్, మాకు కొంచెం టైం కావాలి కదా, ప్రేమించుకుంటున్నాము, ఇంకా పిల్లలకైతే కొంచెం టైం పడుతుంది అని బాలు చెప్తాడు. ఇక అందరూ ఉదయాన్నే లెగుస్తారు. ప్రభావతి గుడికని చెప్పేసి అందరినీ హడావిడి పెడుతూ ఉంటుంది. ఇక ఇటు పక్కన శృతి రవి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. రవి, శృతి, నువ్వు మోడర్న్ డ్రెస్ కాకుండా ట్రెడిషనల్గా లంగా ఓణి కానీ చీర కానీ కట్టుకో, మనం గుడికి వెళ్తున్నాం కదా, ఇది సిటీ కాదు పల్లెటూరు కదా, అందరూ మనల్ని వింతగా చూస్తారు అని చెప్పంగానే శృతి షాక్ అయిపోతుంది. ఏంటి రవి, ఏంటి ఇప్పుడు నేను లంగా ఓణి కానీ చీర కానీ కట్టుకోవాలా? వామ్మో, అసలుకే ఈ ఎండలకు నేను తట్టుకోలేకపోతున్నాను, ఇప్పుడు ఆ డ్రెస్ వేసుకుని రోజంతా ఉన్నానంటే ఇంక నేను ఏమైపోతానో ఈ ఎండకి అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. అది కాదు, ఇప్పుడు కానీ నువ్వు మోడర్న్ డ్రెస్ వేసుకుని గుడికి కానీ వచ్చావనుకో బామ్మ అస్సలు ఊరుకోదు. బామ్మని బాధ పెట్టడం తప్పు కదా శృతి, ఈ వయసులో ఆవిడ బాధపడటమైనా కరెక్టా చెప్పు అని రవి అంటాడు. ఇక శృతి చేసేదేం లేక సరే రవి నీకోసమైనా వేసుకుంటాను అని చెప్పి రెడీ అవ్వొస్తుంది. ఇక శృతి అలా చీర కట్టుకుని రవి దగ్గరికి రాగానే రవి అయితే చాలా ప్రేమగా శృతిని చూస్తాడు. చాలా చక్కగా ఉన్న శృతి చూస్తుంటే ఇవాళ నా దిష్టి నీకు తగిలేలా ఉంది అని పొగుడుతూ ఉంటాడు. ఇక శృతి అయితే రవి పొగడతలకి పడిపోతుంది. ఇక ఆపుతావా రవి అని చెప్తూ ఉంటుంది. ఇక రోహిణి మనోజ్ కూడా మాట్లాడుకుంటారు. ఇప్పుడు గుడికి వెళ్ళాలా మనోజ్ అని రోహిణి అంటుంది. వెళ్ళాలి, మనం ఊరొచ్చాం కదా, గుడికి వెళ్ళక తప్పదు అని చెప్తాడు మనోజ్. ఇక అందరూ కూడా గుడికి వెళ్ళడానికైతే రెడీ అయిపోయి కార్ల మీద అయితే గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళిన తర్వాత పూజారి గారి దగ్గరికి అయితే ప్రభావతి వెళ్తుంది. ఏంటండి పూజారి గారు బాగున్నారా అని అడుగేస్తూ ఉంటుంది. ఎవరండి మీరు అని పంతులు గారు అడుగుతారు. నేనేనండి సుశీలమ్మ గారి కోడల్ని, ఇదివరకు మీ గుడి దగ్గరికి వచ్చి పిల్లల జాతకాలు చూడమని ఒకసారి చెప్పాను కదా గుర్తుందా అని చెప్పంగానే సుశీలమ్మ ప్రభావతి దగ్గరికి వస్తుంది. ఇక సుశీలమ్మని చూడంగానే పంతులు గారు అయితే వెంటనే గుర్తుపడతారు. సుశీలమ్మ గారి కోడలు గారేనా, చాలా రోజులైంది కదండి మిమ్మల్ని చూసి, అందుకే గుర్తుపట్టలేకపోయాను, ఏమి అనుకోకండి అని చెప్పగానే సుశీలమ్మ గారు బాగున్నారండి, ఏందండి ఈ మధ్యన గుడికి రావట్లేదు అని అడుగుతారు. గుడికి రాకపోతే ఏముందండి పంతులు గారు, మన మనసులో ఎలాంటి కల్మషం లేని స్వచ్ఛమైన మనస్సు ఉంటే సరిపోతుంది కదా అని సుశీలమ్మ చెప్తూ ఉంటుంది. బాలు అప్పుడే ప్రభావతి దగ్గరికి అయితే వచ్చి, నిజమేనండి పంతులు గారు, మా షీలా డార్లింగ్ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజం. కొంతమంది మనుషులుంటారు, పైకి బాగానే మాట్లాడతారు, లోపల మనసు ఉంటుందే ఒకరిని ఒకలాగా ఒకరిని ఒకలాగా ఉండే కల్మషమైన బుద్ధి కూడా ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు మారుతారో ఏంటో, గుళ్ళు గోపురాలు తిరిగితే సరిపోతుందా, ఆ దేవుడాలకి ఎప్పుడు మంచి బుద్ధి ఇస్తాడో ఏంటో అని అంటూ ఉంటాడు. ఇక ప్రభావతి, ఒరే నువ్వు నా గురించేగా అంటున్నావు, నేను మీనను సరిగ్గా చూడట్లేదనేగా అంటున్నావు అని అంటూ ఉంటుంది. ఇక వెంటనే సత్యం, గుళ్ళోకి వచ్చినా మీరు ఆపుతారా, ఇంకా దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు ప్రశాంతంగా దర్శనం చేసుకుని ఇంటికి వెళ్దాం, ఇక్కడ కూడా గొడవలైనా అని చెప్తాడు. ఇక వెంటనే బాలు ప్రభావతి అయితే సైలెంట్ అయిపోతారు. కాసేపు గుడి దగ్గర కూర్చుంటారు. ఇక పూజారి గారు కూడా వచ్చిన భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు ఇచ్చి పంపిస్తూ ఉంటారు.
ఇక వెంటనే ప్రభావతి అయితే పూజారి దగ్గరికి వస్తుంది. పూజారి గారు, మీరు ఖాళీగానే ఉన్నారు కదా, మా పిల్లల జాతకాలు చూసి వాళ్ళ జీవితాలు ఎలాగుంటాయో చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. సరేనమ్మా చూస్తాను అని చెప్పి పంతులు గారైతే కూర్చుంటారు. ఇక వాళ్ళ పంతులు గారి దగ్గరే ఇక ప్రభావతి కుటుంబంలో ఉన్న వారందరూ కూడా కూర్చుని వింటూ ఉంటారు. అప్పుడే సరేనమ్మా మీ పిల్లల జాతకాలు ఇవ్వి అని చెప్పంగానే మనోజ్ రవి జాతకం ఇస్తుంది. కానీ బాలు జాతకం ఇవ్వదు. వెంటనే సత్యమైతే ఏంటి బాలు జాతకం కూడా చూపించు, వాళ్ళిద్దరైనా నీ పిల్లలు, ఇక్కడ కూడా నువ్వు పక్షపాతం ధోరణి చూపిస్తున్నావా అని సత్యం అంటాడు. అదేమీ లేదండి, బాలు జాతకం మర్చిపోయాను, ఇంటి దగ్గరే ఉండిపోయినట్టుంది అని చెప్పంగానే వెంటనే బాలు, అవును లక్షలు మింగినోడి జాతకం గుర్తుపెట్టి తీసుకొచ్చావు, లేచిపోయిన జాతకం గుర్తుపెట్టి తీసుకువచ్చావు, కానీ నా జాతకం మాత్రం మర్చిపోయావు నువ్వు అని చెప్పంగానే అదేమీ లేదు నాకు ముగ్గురు ఒకటే అని ప్రభావతి చెప్తుంది. వెంటనే సుశీలమ్మ, బాలు జాతకం నాకు బాగా గుర్తుంది, వాడి పుట్టినరోజున నేను ఎప్పటికీ మర్చిపోను. పంతులు గారు మీరు కానియండి, వాడి పుట్టిన తేదీ నక్షత్రం అవన్నీ నేను చెప్తాను, మీరు బాలు జాతకం కూడా రాయండి, ఎలా ఉంది ఈ సంవత్సరం అని చెప్పేసి సుశీలమ్మ అంటుంది. ఇక వెంటనే పంతులు గారైతే బాలు జాతకం చూసి, ఇతను చాలా మంచి జాతకం అండి, ఎప్పుడు కూడా కుటుంబం బాగుండాలి, తన చుట్టూ ఉన్న వాళ్ళు బాగుండాలి, నేను ఏమైపోయినా పర్వాలేదు అని అంటూ అనుకుంటూ ఉంటాడు. ఈ జాతక రీత్యా తిను చిన్నప్పుడే చాలా త్యాగాలు చేశాడు, తన జీవితాన్ని వేరొకరికి త్యాగం కూడా చేశాడు, ఈ కుటుంబానికి అంకితం చేశాడు అని బాలు గురించి చెప్తూ ఉంటాడు. ఈ జాతకుడు కుటుంబాన్ని ఎట్టి పరిస్థితుల్లోని వదులుకోడు, కుటుంబం కోసం తన ప్రాణాలైనా కూడా లెక్క చేయడు అని చెప్తూ ఉంటాడు పంతులు గారు. సరేనండి, మా మనోజ్ది రవిది కూడా చూసి ఎలా ఉందో చెప్పండి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. వెంటనే మనోజ్ జాతకం చూస్తాడు. ఈ జాతకుడికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అడగంగానే ప్రభావతి షాక్ అయిపోతుంది. అదేంటండి ఇబ్బందులేంటి అని కంగారు పడిపోతూ ఉంటుంది. మీరేం కంగారు పడకండి ప్రభావతి గారు, నన్ను చెప్పనివ్వండి. అంటే ఏంటండి, జాబ్ కానీ రాదా, సెటిల్ అవ్వడా? అయినా సెటిల్ అవ్వకపోయినా పర్వాలేదులేండి, వాళ్ళ మావయ్య మలేషియాలో ఉంటాడు, కోట్ల ఆస్తికి వారసుడు అని రోహిణి వాళ్ళ నాన్నే పొగిడేస్తూ ఉంటుంది. ఇక పంతులు గారైతే ఈ జాతకుడివి కనే కలలు చాలా పెద్దవి, కానీ నిజ జీవితంలో జరిగేది దానికి భిన్నంగా ఉంటుంది. అంతే కదా, దేవుడు ఏం రాసి పెట్టాడో అదే జరుగుతూ ఉంటుంది. మానవ మాత్రలం మనం ఎన్నో అనుకుంటాం, అన్నీ జరగాలని ఏమీ లేదు కదా అని డౌట్గా చెప్తాడు పంతులు గారు. ఇక వీళ్ళందరికీ కూడా ఏమీ అర్థం కాదు. ఏంటండి పంతులు గారు, కొద్దిగా వివరించి చెప్పండి, మాకు కూడా అర్థం అవ్వాలి కదా అని శృతి అడుగుతుంది. ఈ జాతకరీత్యా తన మనస్తత్వం తన గురించే ఆలోచించుకోమని చెప్తూ ఉంటుంది. ఇతరుల గురించి కన్నా తన గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాడు అని చెప్పంగానే ప్రభావతి మనోజ్నైతే వెనకేసుకు వస్తుంది. అంతేనండి, ఇప్పుడు ఎవరైనా అంతే కదా, తన గురించి ఆలోచించుకుని తర్వాత ఇతరుల గురించి ఆలోచిస్తారు అని ప్రభావతి వెనకేసుకు వస్తుంది. ఇక వెంటనే పూజారి గారు అయితే తన జాతకం ఎలా ఉంటుంది అని చెప్పేసి రాయించి అయితే ఇచ్చేస్తాడు. ఇక రవి జాతకం, ఈ జాతకంలో కూడా ఎలాంటి గండాలు కట ఏమీ లేవు, అంతా బాగుంది అని చెప్తాడు. ఇక ప్రభావతి అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అప్పుడే సత్యమైతే బాలుని చెయ్యి పట్టుకుని గుడి వెనకాలకి తీసుకుని మాట్లాడుతూ ఉంటాడు. చూసావరే బాలు, నువ్వు నిజం చెప్పకపోయినా నీ జాతకరీత్యా నువ్వు చిన్నప్పుడు చేసిన త్యాగాన్ని మళ్ళీ నేను నాకు గుర్తొచ్చింది. ఆ పంతులు గారు నిజమే చెప్పారు. నువ్వు చిన్నప్పుడు చేసిన ఆ త్యాగం మా కుటుంబాన్ని ఎప్పటికీ మర్చిపోనివ్వదు. వీళ్ళెవ్వరికి కూడా నువ్వు చేసిన త్యాగం తెలీదు. నాకు నీ గురించి మొత్తం తెలుసు. నువ్వు చిన్నప్పుడు చేసిన పని వల్ల నీ జీవితమే సగం వృధా అయిపోయింది. చదువుకోవాల్సిన వయసులో నువ్వు జైలుకు వెళ్ళవలసి వచ్చింది. మీ అమ్మ మనసులో చెడ్డవాడివి అన్న పేరు వచ్చింది. అందరి దృష్టిలో నువ్వొక ఆకతాయిగానే మిగిలిపోయావు. కానీ నువ్వు చేసిన త్యాగం తెలిస్తే వీళ్ళందరూ కూడా నీ కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగు అడిగినా కూడా, వాళ్ళని నువ్వు క్షమించినా కూడా వాళ్ళ చేసిన తప్పులు క్షమించరానివి. నిన్ను ఎంతగా హింసించారు. ముఖ్యంగా మీ అమ్మ నిన్ను ఎన్ని మాటలంది, ఎన్నాళ్ళు దూరం పెట్టింది. అసలు నువ్వు ఎవరి గురించి ఇదంతా చేశావు? ఆ మనోజ్ గురించే కదా. ఆ మనోజ్ చేసిన తప్పు నీ మీద వేసుకుని నువ్వు శిక్ష అనుభవించావు. కానీ మీ అమ్మకి ఇవేవీ తెలియక నిన్నొక దుష్టుడిలాగా ఇప్పటికీ కూడా నిన్ను ఏదో ఒకటి అంటూనే నిన్ను దూరం పెట్టింది. నువ్వంటే ఇష్టం లేనట్టు నీ వల్ల మీనాను కూడా బాధ పెడుతుంది. నీ మీదున్న కోపంతో మీనాను కూడా దగ్గరికి తీసుకోవట్లేదు. ఆ మనోజ్ ఆ రోజున ఆ అబ్బాయిని నీటిలో తోసేయడం, తర్వాత ఆ మనోజ్ మీద పడవలసిన నింద నీ మీద వేసుకుని నువ్వు జైలుకు వెళ్ళడం, అదంతా కూడా నాకు తెలుసు, నాకు బాగా గుర్తుంది అని చెప్పంగానే బాలు, ఇక వదిలే నాన్న, ఎప్పుడో చిన్నప్పుడు జరిగింది కదా, అంతా అయిపోయింది కదా, ఇప్పుడు దాన్ని మనం గుర్తు తెచ్చుకుని మరి ఏం చేస్తాం? ఇంకా ఇంట్లో అందరూ బాధపడతారు. ఇక నేనే చెడ్డవాడినని అందరూ నమ్మారు కదా, ఇంకా అప్పటికితో అది అయిపోయింది. ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది మనం ముందుకు పోవాలి అని సత్యంతో అంటాడు. ఇక అప్పుడే మనోజ్ అనుకోకుండా అటుపక్కకైతే వస్తాడు. ఇక వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నదంతా కూడా మనోజ్ అయితే వినేసి ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. అలా కుప్పకూలిపోతున్న మనోజ్ దగ్గరికైతే బాలు సత్యం వస్తారు. అన్నయ్య, ఆ రోజు నేను అనుకోకుండా చేశాను. నేను కావాలని తనని నేలలో పడేయలేదు, చూసుకోకుండా తను పడిపోయాడు. ఇక తర్వాత తను పడిపోయిన సంగతి నాకు తర్వాత తెలిసింది. నీ వల్లే పడిపోయాడు, అందుకే నువ్వు శిక్ష అనుభవించావు అని అనుకున్నానే తప్ప ఆ తప్పు నా వల్లే జరిగిందని నేను ఇప్పటికీ కూడా గుర్తించలేకపోయాను. నిన్ను ఎంతగానో బాధ పెట్టానన్నయ్య, నన్ను క్షమించు అని చెప్పంగానే వెంటనే సత్యం, ఊరుకో మనోజ్, నాకు బాలు ఎంతో నువ్వు కూడా అంతే, మీ ఇద్దరిలో ఎవ్వరు కూడా వేరు కాదు. నాకు ఒక కన్ను బాలు అయితే ఇంకొక కన్ను నువ్వు. ఇద్దరిలో ఎవ్వరు బాధపడినా నేను చూడలేను. సరే, ఆ తప్పు అనేది ఇప్పటికైనా నీకు తెలిసింది కదా అని చెప్పంగానే నాన్న నన్ను క్షమించండి అని చెప్పి మనోజ్ సత్యం కాళ్ళ మీద పడి ప్రాధేయపడతాడు. వెంటనే బాలు పైకి లేపి, అరే నువ్వు నా తమ్ముడువురా అని చెప్పంగానే మనోజ్ అయితే బాలునైతే కౌగిలించుకుంటాడు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. తర్వాత కథలో ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.